రైతు సోదరులందరికీ నమస్కారం. మన కిసాన్ మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మిరపను సాగు చేయడానికి అనువైన నేలలు ఏమిటి, ఏ సీజన్లో మిరపను సాగు చేయవచ్చును, మిరప పంటకు అనుకూల వాతావరణం ఏమిటి అనే తదితర వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మిరప పంటను సాగు చేయడానికి అనువైన నేలలు చూసినట్లయితే నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, ఒండ్రు నేలలు, చెల్కా నేలలు, ఇసుకతో కూడిన ఒండ్రు నేలలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మురుగునీరు బయటకు పోయే వసతి గల నేలలు మరియు మంచి గాలి తగిలే నేలలు అనుకూలం. ఉదజని సూచిక పిహెచ్ తప్పనిసరిగా ఆరు నుండి ఏడు ఉన్న నేలలు సాగుకు అనుకూలం. సాగుకు అనుకూలం కాని నేలలు చూసినట్లయితే మురుగునీరు బయటకు పోవడానికి అనుకూలంగా లేని నేలలు మిరపను సాగు చేయడానికి అనుకూలం కాదు. మరియు ఆమ్ల క్షార నేలల్లో మిరపను సాగు చేయడానికి అనుకూలంగా ఉండవు. నల్లరేగడి నేలలకు నీటిని నిలిపి ఉంచే సామర్థ్యం ఉంటుంది. నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో ఎర్ర నేలలు అనుకూలంగా ఉంటాయి. ఒండ్రు నేలలు, సున్నపురాయి నేలలో మిరపను సాగు చేస్తే అధిక దిగుబడి వస్తుంది. మిరప పంటకు అనువైన సీజన్ చూసినట్లయితే మిర్చి పంటను ఖరీఫ్, రబీ రెండు పంటలుగా సాగు చేయవచ్చును. ఖరీఫ్ పంటకు మే నుండి జూన్ సమయాల్లో, రబీ పంటకు సెప్టెంబర్ నుండి అక్టోబర్ వరకు, వేసవి పంటలుగా సాగు చేయాలంటే జనవరి నుండి ఫిబ్రవరి మాసాల్లో సరైన సమయంగా చెప్పవచ్చును. మిరప పంటకు అనుకూల వాతావరణం. మిరప మొక్క ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల మొక్క. దీనికి వెచ్చని తేమతో కూడిన పొడి వాతావరణం అవసరం ఉంటుంది. పెరుగుదల దశలో వెచ్చని మరియు తేమతో కూడిన పొడి వాతావరణం అవసరం ఉంటుంది. ముఖ్యంగా పండ్ల పరిపక్వత ఎక్కువగా జరగాలంటే పొడి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. మిరప మొక్కకు అనుకూలమైన ఉష్ణోగ్రత పరిధి ఇరవై డిగ్రీల నుండి ఇరవై ఐదు డిగ్రీలు అవసరం ఉంటుంది. అధిక వర్షాలు కురిస్తే మొక్క కుళ్ళిపోతుంది. దీని కారణంగా తేమ ఎక్కువగా ఉంటే మొక్క మొగ్గ అభివృద్ధి చెందదు. దీని కారణంగా పువ్వు మరియు మొగ్గ అభివృద్ధి చెందదు. కాత కాసే సమయంలో తేమ శాతం ఎక్కువగా ఉన్నట్లయితే మొగ్గ సరి అయిన విధంగా అభివృద్ధి చెందదు. ఉష్ణోగ్రతలు తేమ స్థాయి తక్కువగా ఉంటే డీప్ ఫ్లవర్కు దారితీస్తుంది. ఫ్రెండ్స్, మీరు మిరప పంటను ఏ సమయాల్లో సాగు చేస్తారు, ఎంత దిగుబడి తీస్తారు, అలాగే ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో మీరు సాగు చేస్తారో వివరంగా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.